Ravipudi గారికి చిన్న felicitation. Now I request Sahu Garapati garu also please join the stage, our producer for Bhagavanth Kesari. Shine Screens banner pi Bhagavanth కేసరికి గాను నేషనల్ అవార్డ్ సొంతం చేసుకున్నారు అనిల్ రావిపూడి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అండ్ కల్ట్ బ్లాక్ బస్టర్ బేబీకి గాను బెస్ట్ స్క్రీన్ ప్లే అందుకున్నటువంటి సాయి రాజేష్ గారికి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, now I request P V N S Rohit garu also please join the stage.
One minute, one minute. Just there is too much on the stage. I think the queue is a little wrong.
Okay
So just check with one of them.
okay ముందుగా సాయి రాజేష్ గారిని ఫెలిసిటేట్ చేయవలసిందిగా అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ పివిఎన్ఎస్ రోహిత్ గారికి ఫెలిసిటేట్ చేయవలసిందిగా అరవింద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. And next I request Allu Aravind garu to felicitate our Anil Ravipudi garu. Bhagavanth Kesari ఈ పేరు శానా ఏండ్లు యాదుంటుంది అంటూ ఒక అద్భుతమైన సినిమాని అందించి నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్నటువంటి అనిల్ రావిపూడి గారు is here. Once again congratulations. And next Hanuman అంటూ సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి మా ప్రశాంత్ వర్మ గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. ఫర్ విజువల్ ఎఫెక్ట్స్కి గాను వెంకట్ గారికి సన్మానం చేయవలసిందిగా అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. హనుమాన్కి గాను విజువల్ ఎఫెక్ట్స్కి నేషనల్ అవార్డు సొంతం చేసుకున్నటువంటి వెంకట్ గారు is here and Prashanth Varma గారు is here.
మేము కింద కూర్చోవచ్చా? మళ్ళీ పిలుస్తా, ఇక్కడే ఉండమంటావా?
Once again congratulations Prashanth Varma garu, Venkat garu, Sai Rajesh garu and P V N S Rohit garu and Sahu Garapati garu. Now I request everyone to please give a photo op for media, group picture.